రాజకీయ నాయకుల పుట్టినరోజు వేడుకలు పేదల ఆకలి తీర్చేందుకు ఉపయోగపడాలని జనసేనాని పవన్ కళ్యాణ్ పిలుపుతో పేదలకు అన్నదానం చేయడం జరిగిందని సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల జనసేన నాయకులు బోలా అశోక్ పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేపట్టారు. ముత్తుకూరులో మంచినీటి, మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసిన నాయకులు జంగాల కండ్రిగ గిరిజన కాలనీలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి పేదలకు భోజన వసతి కల్పించారు. అనంతరం పరిసరాల పరిరక్షణ కోసం గిరిజన కాలనీలో మొక్కలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రహీం, శ్రీహరి, సుమన్, చిన్న, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో మా సోదరుడు బోలా అశోక్ పుట్టినరోజు సందర్భంగా మజ్జిగ పంపిణీ, పేద గిరిజనులకి అన్నదానము మరియు జామ మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేటువంటి ప్రతి సూచనను పాటిస్తూ సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ముత్తుకూరు మండలంలో జనసేన పార్టీని బలంగా ముందుకు తీసుకువెళ్తున్నటువంటి టీం మొత్తం కూడా ఈరోజు ఏదైతే కేకులు కట్ చేసుకుని ఆర్భాటాలు చేసుకోవడం కాదు, పేదవాడికి గుప్పెడు మెతుకులు పెట్టి ఆకలి తీర్చడంలో జనసేన పార్టీ ఉంటుంది. అదేవిధంగా వేసవి దాహాన్ని తీర్చడంలో మజ్జిగ పంపిణీ చేయడం, అదేవిధంగా పచ్చని పర్యావరణాన్ని కాపాడడంలో పచ్చని మొక్కలను అందించడం జరిగింది. ఇది పేదవాడికి యాపిల్ లాంటిది అనమాట. కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గంలో ఏది కూడా ఒక క్రమశిక్షణగా జనసేన పార్టీ జన సైనికులు వాళ్ళ పుట్టినరోజు వేడుకలు కూడా ఒక పద్ధతిగా ఒక క్రమశిక్షణగా చేసుకుంటారనడానికి ఇది ఒక నిదర్శనం. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా మీ మీ పుట్టినరోజు వేడుకలు అనేటువంటి విషయంలో కేకులు కట్ చేసుకుని టపాసులు కలుసుకుని ఆర్భాటాలు కాదు, ప్రతి పేద గిరిజన కుటుంబాల మధ్యన వాళ్ళకి గుప్పెడు మెతుకులు పెట్టి ఆకలి తీర్చడం, పచ్చని మొక్కలను అందించి ఆ యొక్క వాటిని సంరక్షించే విధంగా చర్యలు చేపట్టడం, ఇలాంటి సేవా కార్యక్రమాలను చేసి అటు పార్టీకి ఇటు పవన్ కళ్యాణ్ గారికి సర్వేపల్లి నియోజకవర్గానికి మంచి పేరు తేవాలని చెప్పి ఈరోజు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొక్కసారి మా సోదరుడు బోలా అశోక్కి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, మా అధినేత పవన్ కళ్యాణ్ గారి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదే విధంగా మరిన్ని పుట్టినరోజులు చేసుకొని ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఇంకా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ముత్తుకూరు మండలంలో పార్టీకి ఆయన వంతు సేవా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.